తాగుడు అలవాటు ఉంటే మీరు ఆపేసుకోండి, వారానికి ఒకరోజు ఎప్పుడైనా ఆపేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఉండండి, లేకపోతే ఫ్రెండ్స్తో వెళ్ళిపోండి ఎక్కడ దూరంగా. ఆ రోజున మాత్రం మీరు వెహికల్ని ముట్టుకోవద్దు, డ్రైవింగ్కి వెళ్ళొద్దు. అర్థమైందా? మనం లాస్ అవుతూ ఇతరులని నష్ట నష్టం చేయడం అంత అది తప్పది. తర్వాత ఆటో వాళ్ళు, ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారమ్మా? ఓకే, ముగ్గురు పాసింజర్లు. మిగతా అంత బండి ఉంది, మరి ఏం చేస్తామండి అంటే మీ లగేజీలు ఉంటాయి కదా పాసింజర్స్వి, అవి పెట్టుకోవడానికి కదా, అంతేగాని జనాలు ఎక్కించడం కాదు. కానీ మీరేం చేస్తున్నారు? కొన్ని నలుగురు కిట్టదు, ఒక ఎనిమిది మంది వెళ్ళండి. అలా కాకుండా ఫ్రంట్ని ఇటుపక్క అటుపక్క కూర్చోబెడుతున్నారు, ఇటుపక్క అటుపక్క అడ్డాల్లో కూడా కూర్చోబెడుతున్నారు. సార్ చెప్పినట్టు అడ్డాలు కూర్చోబెడుతున్నారు. వెనకని నలుగురు, బేబీ సీట్లో నలుగురు, మెయిన్ సీట్లో నలుగురు. చూడండి ఎంతమందిని, అటు నాలుగు ఇటు ఎనిమిది పన్నెండు, పన్నెండు అయ్యో నాలుగు పదహారు మంది. నీ మేమేం చెప్తున్నాం సారాలు కానీ మేము కానీ, ఫ్రంట్ ఎక్కించకండి, బ్యాక్ డోర్ ఓపెన్ చేయకండి. ఎంతమంది ఎక్కుతారో మీకు తెలుసు, అర్థమవుతుందా? ఆ బాడీకో దేనికో దెబ్బ తగులుతుంది, మనుషులకి ఎటువంటి గాయాలు అవ్వవు అలా కూర్చుని. అలా కాకుండా మీరు ఏలాడదీసి కూర్చోబెట్టేసరికల్లా ఈ ర్యాష్గా నడుపుతారు ఆ మోటార్ మోటార్ సైకిల్స్ వాళ్ళు, ఎవడైనా తగిలించేస్తే మీకే నష్టం కదా, అది గుర్తించండి. ఆ చీరలు కొన్ని ఇలా ఏలబడుతుంటాయి, అలా చేయకండి. తర్వాత చాలామంది ట్యాక్సులు కట్టట్లేదు, ఇప్పటికీ ఉన్నారు. నేనైతే మేమైతే రాసాం, కానీ నేను ఇక్కడ ఇచ్చిన దానికి ప్రైవేట్ వాడి దగ్గర ఉన్న దానికి చాలా తేడా ఉంటుంది. అర్థం చేసి అర్థమవుతుందా? మీ మీ ఊర్లో వెళ్ళి చెప్పండి అందరికీ, వాడు ఎంత పడతాడో ఏం చేస్తాడో తెలియదు. అంటే భయపించడం కాదు, కానీ చూసుకోండి, దీపం ఉన్నప్పుడు వెళ్ళి చక్కబెట్టుకోండి, ఇల్లు చక్కబెట్టుకోండి. ఫిట్నెస్ కూడా అదే చెప్పాను కదా, ఫిట్నెస్ కూడా అర్థమవుతుందా? అందుకని ఏమైనా ఉంటే చేసుకోండి. నేను చెప్తున్నాను మీకు, మా డిపార్ట్మెంట్కి అది మీకు మనకి ఈజీగా తెలుస్తుంది. అందులో పన్నెండు మీరు ఆన్సర్ చేస్తే సరిపోద్ది. అంటే మాకేంటి తెలుసు, అక్కడికి వెళ్తే మేము పాస్ అవ్వము అని అనుకోకండి. ఒకటి రెండు సార్లు తిరగండి, ప్రయత్నం చేయండి. మీరు మీ మీ టైంని అనవసరం వృధాగా చేస్తుంటారు. ఒకసారి ఆర్టీఓ ఆఫీస్కి ఒక రెండు సార్లు తిరగలేరా? ఒకసారి మీరు పాస్ అయిపోలేరు, మీకు అనుభవం తక్కువ కాబట్టి. రెండోసారి అయితే అనుభవం ఉంటుంది కదా, అలా చెయ్యండి. మీ కుర్రోళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి కుర్రోడిని కూడా అప్లై చేసుకోమని చెప్పండి. అలాగే వందేళ్ళు అయినా సరే లైసెన్స్ వస్తుంది వాళ్ళకి. యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి చిన్న డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ ఎవరో ఉంటారు కదా, చిన్న ఆ స్టాంప్ వేస్తే చాలు. అది మీ ఆ నెట్ సెంటర్లో అప్లోడ్ చేయండి. మనం ఫిజికల్గా ఓ ముప్పై మీటర్ల దూరం చూడగలను నేను, బాగానే ఫిజికల్గా బాగున్నాను నేను, శారీరకంగా బాగున్నాను, బండి స్టాండ్ తీసి వేయగలను. అలాంటి వాళ్ళందరికీ లైసెన్స్ పొందొచ్చు. అంత సులువు చేసింది గవర్నమెంట్. ఇంతకుముందు చదువుతో లింక్ పెట్టింది, ఇప్పుడు చదువు అన్నది తీసేసింది. అందువలన అందరూ లైసెన్స్ తీసుకోండి. అందరూ మీ వెహికల్స్ వెహికల్స్ కండిషన్గా ఉంచుకోండి. వెహికల్ కండిషన్ లేకపోవడం వల్ల కూడా ప్రమాదాలు కలిసి ఉంటుంది. చూసుకోండి, ఇన్సూరెన్స్ లేకపోతే నష్టపరిహారం ఇవ్వడాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ఎల్విన్పేట నుంచి ఒక్క ప్రమాదం కూడా జరగకుండా ఉండాలంటే మనం శ్రద్ధ వహించాలి. ఇప్పుడు అదే స్లోగన్, శ్రద్ధ వహించండి. జాతీయ
సెల్ ఫోన్ డ్రైవింగ్ వద్దు, సురక్షిత ప్రయాణం ముద్దు. రవాణా శాఖ, పార్వతీపురం మన్యం జిల్లా. చేయవద్దు. నాన్న, నువ్వు లేని నా భవిష్యత్తు నా నాశనమవుతుంది. హెల్మెట్ ధరించడం మర్చిపోవద్దు. శాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రహదారి భద్రత, జాతీయ రహదారి భద్రత వారోత్సవాలు. కెపాసిటీకి మించిన ప్రయాణికులను ఎక్కించుకోవడం డ్రైవర్ది ఎంత నేరమో, అటువంటి ఆటోలలో ఎక్కడం ప్రయాణికులది అంతే పాపం. గమ్యం తొందరగా చేరడం కన్నా క్షేమంగా చేరడమే ప్రధానం. మితిమీరిన ప్రయాణికులతో కూడిన ఆటో రిక్షా ప్రయాణం ఆటో అటో ఇటో ధరించండి. మీ మీద మీ జీవితమే కాదు, మీ కుటుంబ సభ్యుల జీవితాలు కూడా ఆధారపడి.